అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మాకు ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రు మండలం, భీమడోలు మండలం, ఉంగుటూరు మండలాల నుంచి కొల్లేరు గురించి అంటే ఏదైతే ఇప్పుడు కోర్టు పరిధిలో ఉందో ఆ పరిధిలో ఉన్న దగ్గర రైతులందరూ కూడా ఇప్పుడు ఎస్సీలు, బీసీలు, సొసైటీలు వీళ్ళందరూ వచ్చి మేము ప్రకృతి వ్యవసాయం కింద ఈ సేద్యం చేసుకుంటాం అని ఈరోజు పీసీసీఎఫ్ గారు ఇక్కడికి ఏలూరు కలెక్టరేట్లో ఉండి వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళు విన్నవించుకోవడం జరిగింది. వీళ్ళందరిది కూడా తెలుసుకుని ఇక్కడ ఉన్న క్షేత్రస్థాయిలో ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు వాటిని అన్నింటిని కూడా కోర్టు దృష్టికి, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళి వీళ్ళకి తగిన న్యాయం చేస్తాం. అలాగే రాబోయే కాలంలో కూడా మనం కొల్లేరుని కాపాడుతూ పర్యావరణాన్ని కూడా రక్షించాలని వీళ్ళందరికీ కూడా తెలియజేయడం, వీళ్ళందరూ కూడా సానుకూలంగా కొల్లేరును కూడా మేము కాపాడుతాం, అలాగే కొల్లేరుకి కానీ మనకి దేనికి ఇబ్బంది లేకుండా మేము వ్యవసాయం చేసుకుంటామని వీళ్ళందరూ చెప్పారు. మనకి అధికారులు కూడా దీన్ని మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు. నేను కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఈ ప్రజల్లో అనేక అపోహల్ని, అంటే వేరే వాళ్ళు అపోహలకు గురి చేయడం వల్ల ఈ రోజున వీళ్ళందరూ ఇక్కడికి రావటం జరిగింది. వీళ్ళకి ఎటువంటి అపోహలకి పోవద్దు, మీరందరికీ కూడా జీవనోపాధి కల్పించే బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని మీ ద్వారా వీళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ముందుకి వెళ్ళే ఉద్దేశంలో ఉన్నారు. అంటే వీళ్ళని వేరే వాళ్ళు ప్రలోభ పెట్టి రకరకాల ఇబ్బందులు ఉండడం వల్ల ఈరోజు వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అన్ని గ్రామాల నుంచి కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా తెలియజేసి కొల్లేరుని కాపాడుతూ పర్యావరణాన్ని కూడా కాపాడే విధంగా వాళ్ళని అందరినీ కూడా మోటివ్ చేసి మీ అందరినీ కూడా ముందుకు తీసుకెళ్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మేము లోగడ మాకు జలగం వెంగళరావు గారి టైంలో మాకు కొంత భూమిని చూపించి వ్యవసాయం ఊడ్చుకోవడానికి చెరువులు తవ్వుకోవడానికి అక్కడ ఇచ్చారండి. చెరువులే కొట్టేశారు. అప్పటి నుండి కూడా మేము వ్యవసాయం సాగు చేసుకుంటున్నామండి. అదే ప్రకారంగా సాగు చేసుకుంటుండగా ఫారెస్ట్ వారు వచ్చి అడ్డుకున్నారండి, వెళ్ళొద్దని చెప్పేసారండి. వెళ్తే కనుక మీ మీద కేసులు పెడతామని చెప్పేసాను. అనగా మేము కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మా వినతి పత్రాన్ని ఇద్దామని చెప్పేసిన ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగిందండి.
మేము కొల్లేరు భూమి గోపవరం, పెదనిండ్రకొల్లు దీని మీద ఇంచుమించు 2000 ఎకరం ఉంది కొల్లేరుకి సంబంధించిన భూమి. ఇది కొల్లేరు పంట మీద ఆధారపడి ప్రజలు సుమారు 16,000 మంది ఇక్కడ వరకు, ఈ రెండు గ్రామాల వరకు, నియోజకవర్గం వరకు సుమారు 70-80 వేల మంది ఉన్నారు. దాని మీద ఆధారపడి బతికే జనం.
ఇప్పుడు లోగడ ఎప్పుడు కూడా వరికి అడ్డం పెట్టల, ఇప్పుడు వరి వేసుకోవద్దు అని ఫారెస్ట్ ఆఫీసర్లు పని చేసుకుంటా వెళ్ళిన వాళ్ళని లేకపోతే గళ్ళు కొట్టుకుంటా వెళ్ళిన వాళ్ళని వెనక్కి పంపిస్తున్నారు. అది ఎంతవరకు న్యాయం అని మేము కలెక్టర్ గారిని అలాగే మా ఉంగుటూరు నియోజకవర్గం ధర్మరాజు గారిని ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా పోయాం. అది ఆల్రెడీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దాం, మనం అంతా కలిపి కలెక్టర్ గారిని మనం వినిపించుకుందాం అని. కానీ ఖచ్చితంగా మాకు యథాస్థితిగా ఊడ్చుకునే ఎప్పుడు బీళ్ళేవు, ఎప్పుడు కూడా ఈ ఊడ్చుకునే భూములే, అవి ఎప్పుడు బీళ్ళేవు, అది బతుకుతీరు భూములు, అది యథాస్థితిగా ఊడ్చుకునేలాగా మాకు కల్పిస్తారని మేము కలెక్టర్ గారికి వినిపించుకుంటున్నాం.
గత 80, 85 సంవత్సరాల క్రితం కానించి మాకు ఈ భూమి కల్పించారండి. ఎవరంటే జలగం వెంగళరావు గారు ప్రభుత్వంలో ఆయన సీఎంగా ఉంటుండగా చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి ఈ భూమి కొంత భూమి మీరు కొల్లేట్లో బతకండి అని తలకు ఒక 60 సెంట్లు 50 సెంట్లు ఎకరమో ఎంత వస్తే అంత ఆ భూమికి ఒక గ్రామానికి ఎంత ఇస్తే అది పంచుకొని వీళ్ళు మేము గత 80 సంవత్సరాల నుంచి బతుకుతున్నామండి. మా తాతల కాడించి తండ్రుల కాడించి ఇప్పుడు మేము వచ్చామండి, మా పిల్లలకు కూడా అదే ఆధారం. అలా అయితే ఇప్పుడు ఏంటంటే ఇన్ని సంవత్సరాలు బట్టి పండించుకుంటుంటే ఏ ప్రభుత్వం వచ్చినా మేము ఎదరికి అలాగే ఏదో పరిశ్రమలు వచ్చినా బతిమాలు చేసాం మేము ఎదరికెళ్తున్నామండి. కానీ ఈ సంవత్సరం గట్టిగా పట్టుబట్టారండి. ఏంటంటే సుప్రీంకోర్టు మీకు వెళ్ళొద్దన్నారంటే సుప్రీంకోర్టు ఉన్నా సరే మేము ఇప్పటి వరకు వెళ్ళాం కదండి. వాళ్ళకి ఏంటి వన్యప్రాణుల సంరక్షణ ఉంటుంది. ఇంకా ఇంతకీ ఏంటంటే పారిశ్రాలు ఆపింది వాళ్ళు బేసిక్ ఏంటంటే వన్యప్రాణులకి ఏ ఆటంకం కలగకుండా మేము వ్యవసాయం చేసుకుంటామని మేము కలెక్టర్ గారికి విన్నపం చేసుకుంటూ వచ్చామండి.
మాకు పూర్వం నుంచి జలగంగళరావు గారు పట్టాలు ఇచ్చిన మట్టు భూములు ఊడ్చుకుంటున్నామండి. ఆ భూములు ఊడ్చుకుంటాకే ఇప్పుడైనా సరే మేము ఏడుకుంటున్నాము. జలగంగళరావు అప్పుడు ఇచ్చిన పట్టాలు ఇప్పుడు వరకు కూడా మేము స్వాధీనం చేసుకుని మేము అలాగే ఊడ్చుకుంటున్నామండి.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
70-72లో ఇచ్చారండి. అంతకుముందు చేసేవారు. జలంగరావు గారు ఇస్తాం 70-72లో ఇచ్చారు. అప్పటి నుంచి సాగు చేసుకుంటున్నాం మేము. అందువల్ల ఇప్పుడు కూడా మాకు అవకాశం ఏమని ఆ పంటలు ఊడ్చుకుంటా అవకాశం ఏమని ఆ 3 నెలలు అండి, మాకు 3 నెలల్లో పంటకు వచ్చేస్తాం, బయటకు వచ్చేస్తాం అంతే. అప్పటి నుంచి మళ్ళీ కొల్లేరు కొల్లేరులాగా ఉంటుంది. అదండి కలెక్టర్ గారికి వినిపించుకునేది అదండి.
నిడమర్రు, ఉంగుటూరు, భీమడోలు మండలాలకు సంబంధించిన రైతులు, వేలాది మంది రైతులు గత 100 సంవత్సరాలుగా కొల్లేరును ఆనుకుని కొల్లేరు అన్సర్వే భూములు సాగు చేసుకుని వీళ్ళకి ఎప్పుడూ లేనిది ఈ సంవత్సరం కొద్దిగా ఈ సుప్రీంకోర్టు ఆర్డర్ వల్ల ఇంకా ఇతరత్ర అధికారుల మీద ఒత్తిడి ఉండి ఆ అధికారులు కొల్లేరు భూముల్లోకి దిక్కలేకుండా కొద్దిగా అడ్డుకుంటుండటంతో అందరూ ప్రజలందరికీ కొద్దిగా ఈ సంవత్సరం ఎలా గడిచేదని ఆవేదన చెందుతూ ఈ సమస్యలందరినీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దామని స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళారు. మేమందరం ఎమ్మెల్యే గారి ద్వారా మా సమస్యని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి సాంప్రదాయ పద్ధతిలో వరి సాగు కోసం ఈ రైతులందరూ కోరుకునేది, చెరువులు చేసుకోవడానికి వేరే ఇతరత్ర ఏమీ కాదు. ఈ గతంలో 100 సంవత్సరాల నుంచి వీళ్ళు సాంప్రదాయ పద్ధతిలో వ్యవసాయ భూమిని సాగు చేసుకుంటున్నారు. అది వస్తేనే బతుకుతున్నారు, లేకపోతే ఈ చాలా ఇబ్బందుల్లో ఉండేవారు, వలస వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది.
వలసలు వెళ్ళిపోవాల్సి వస్తుంది.
కానీ అది కొల్లేరు భూమి అయినా సరే ప్రభుత్వం ఎప్పటి నుంచో కొద్దిగా చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది. వీళ్ళు కూడా సాంప్రదాయ పద్ధతులు వరిసాగే చేస్తున్నారు. వీళ్ళ చేపల చెరువులకి సంబంధం ఎటువంటి సంబంధం లేని సామాన్య రైతులు. వీళ్ళకి ఈ సంవత్సరం కొద్దిగా ఒత్తిడి వచ్చింది, అధికారుల ద్వారా ఒత్తిడి వచ్చి అందులోనూ ఇంకో 10-15 రోజుల్లో నార్మల్ వేయకపోతే వచ్చి మే నెల ఆఖరి వరకు కూడా పంట చేతికొచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పుడు ప్రభుత్వం ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళడం వల్ల ప్రభుత్వం స్పందించి అవకాశం కల్పించాలని ఈ రైతులందరూ కోరుతున్నారు.
అవకాశం.
అలాగే కొల్లేరులో ఉండే కాంటూరు పరిధిలో ఉండే కాలువలు తవ్వకపోవడం వల్ల కొల్లేరు కానుకున్న గ్రామాలు కూడా ముంపుకు గురయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు సుమారు 2000 ఎకరం పెదరండ్రకుల గ్రామంలో మునిగిపోయి ముంపుకు గురైంది ఈ రోజు కూడా. అవి పట్టా భూములు కూడా మునిగిపోయినాయి. ఓన్లీ ప్రభుత్వ భూమి కాదు, పట్టా భూములు కూడా మునిగిపోయినాయి ఈ కాలువలు తవ్వకపోవడం వల్ల. కొల్లేరులో కాలువల్లో ప్రొక్కులేళ్ళు పెట్టకూడదు, లేదా మనుషులు తిక్కకూడదు అంటున్నారు. అవి తగ్గకపోతే ఊళ్ళు మునిగిపోయే పరిస్థితి వచ్చింది. మనం గత ఏడాది చూసాం, ఇక్కడ విజయవాడ బుడమేరు మునిగిపోవడం వల్ల కొల్లేరులో కాలువలు తొలగకపోవడం వల్ల అక్కడ మునిగిపోయింది. అది రేపు పొద్దున్న కొల్లేరు కాలువ లోపల కాంటూరు పరిధిలో ఉన్న కాలువ తవ్వకపోతే కొల్లేరు కాలువ ఉన్న గ్రామాలన్నీ ఖాళీ చేసి పైకి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం ఈ కొల్లేరు ఆనుకున్న ప్రజల అవసరాల దృష్ట్యా కొల్లేరులో కూడా కాలువలు సాగునీటికే కాలువ వరద పైనుంచి వచ్చే వరద కిందకి వెళ్ళడానికి కాలువలు కూడా తవ్వాలని రైతులందరూ కోరుతున్నారు.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
GV Mall, shop and celebrate, Vijay Vihar centre, RR Peta, Eluru.